Aakasa pakshulanu chudandiA అవి విత్తవు, అవి కోయవు, అవి గరిసెలలో దాచుకోవు. Aakasa pakshulanu chudandiA అవి విత్తవు, అవి కోయవు, అవి గరిసెలలో దాచుకోవు. Aakasa pakshulanu chudandiA. అనుదినము కావలసిన ఆహారము అందజేయును వాటికి దేవుడు. అనుదినము కావలసిన ఆహారము అందజేయును వాటికి దేవుడు. కలసి కట్టుగా అవి ఎగిరిపోతాయి, కలసి కట్టుగా అవి ఎగిరిపోతాయి. కడుపు నింపుకొని కలసి తిరిగి వస్తాయి, కడుపు నింపుకొని కలసి తిరిగి వస్తాయి. Aakasa pakshulanu chudandiA అవి విత్తవు, అవి కోయవు, అవి గరిసెలలో దాచుకోవు. Aakasa pakshulanu chudandiA. స్వార్థన వంచన వాటికుండదు, సాటి వాణ్ణి దోచుకునే మనసు ఉండదు. స్వార్థన వంచన వాటికుండదు, సాటి వాణ్ణి దోచుకునే మనసు ఉండదు. రేపటిని గూర్చిన చింత ఉండదు, రేపటిని గూర్చిన చింత ఉండదు. పూట ఎలా గడపాలని బాధ ఉండదు, పూట ఎలా గడపాలని బాధ ఉండదు. Aakasa pakshulanu chudandiA అవి విత్తవు, అవి కోయవు, అవి గరిసెలలో దాచుకోవు. Aakasa chudandiA పక్షులను పోషించే ఆ దేవుడు మనుషులను పోషించుట మరచిపోవునా? పక్షులను పోషించే ఆ దేవుడు మనసులను పోషించుట మరచిపోవునా? సృష్టిలోన మనిషి జన్మ శ్రేష్టము కాదా? సృష్టిలోన మనిషి జన్మ శ్రేష్టము కాదా? ప్రభువు తోడు ఉండగా ఎందుకు బాధ? ప్రభువు తోడు ఉండగా ఎందుకు బాధ? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు అవి కోయవు, అవి గరిసెలలో దాచుకోవు. ఆకాశ పక్షులను చూడండి.